Hi friends, welcome to Blessy Bangaram. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో నిరుద్యోగ భృతి కింద 3,000 రూపాయలు ఎలా పంపిణీ చేయబోతున్నారు, దీనికి సంబంధించిన అర్హత ఏంటి, ఎవరెవరికి అర్హత ఉంటుంది, అలాగే దీనితో పాటుగా మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 2 లక్షల మందికి పైగా వాలంటీర్లు రాజీనామా చేశారు కదా, వారందరికీ ఇప్పుడు జాబ్స్ ఇస్తారా లేదంటే వారి స్థానంలో కొత్త వారిని నియమిస్తారా అనే దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. సో మన యొక్క ఏపీ ప్రభుత్వం మనకు ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్స్ అయితే విడుదల చేయబోతున్నారండి. మనకు ఈ జూన్ 12వ తారీఖున ఏపీ సీఎంగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే దీనికి సంబంధించి సూపర్ 6 పేరుతో కొన్ని పథకాలను మేనిఫెస్టోలో విడుదల చేసిన సంగతి తెలిసిందే కదా. అందులో భాగంగానే నిరుద్యోగ భృతికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ విడుదల చేయడం జరిగింది. ఒకసారి చూసుకున్నట్లయితే నిరుద్యోగ భృతి పథకం కింద 3,000 రూపాయలు డిగ్రీ ఆపై చదువులు చదివి ఉద్యోగం లేక ఖాళీగా ఇంట్లో ఉన్నటువంటి పురుషులకు అలాగే స్త్రీలకు నెలకు 3,000 రూపాయలు అందిస్తారండి. ఎప్పటి వరకు అంటే వారికి ఉద్యోగాలు వచ్చేంత వరకు ఇస్తామని హామీ అయితే ఇచ్చారు. ఇలాగే చూసుకున్నట్లయితే నిరుద్యోగ భృతి పథకానికి అప్లై చేసుకోవడానికి మనకు నెక్స్ట్ మంత్ నుంచి ప్రారంభించబోతున్నట్లు ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే అప్డేట్స్ అయితే రావడం జరిగింది. చూసుకున్నట్లయితే మ్యాక్సిమం మనకు జూలై నెల నుంచి ఉంటుందండి. ఎందుకంటే ఈ నెల 12వ తేదీన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం తర్వాత విడుదల చేసిన పథకాలు అయితే చాలా ఉన్నాయి కాబట్టి ఈ పథకానికి సంబంధించిన అప్లికేషన్స్, దానికి సంబంధించిన ప్రాసెస్ అంతా కూడా రెడీ చేస్తారు. సో తర్వాత అంటే మనకు జూలై నెలలో అయితే ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. సో ఎవరైతే డిగ్రీ ఆపై చదువులు చదివి ఉద్యోగం లేక ఇంట్లో ఖాళీగా ఉంటున్నారో అటువంటి వారందరికీ కూడా గౌరవ వేతనంగా అయితే మన ప్రభుత్వం వారు 3,000 రూపాయలు అయితే అందిస్తున్నారు. అలాగే మనం గనక గమనించుకున్నట్లయితే ఎన్నికల సమయంలో ఏపీలో వివాదాస్పదంగా మారిన వాలంటరీ వ్యవస్థ మార్పులు చేర్పులపై భారీ కసరత్తులు జరుగుతున్నట్లు తెలుస్తోంది. రాజకీయ సాన్యంగా జగన్ ప్రకటిస్తే స్వచ్ఛంద సేవగా వాలంటీర్ల వ్యవస్థను అమలు చేస్తామని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఇప్పుడు వాలంటీర్లు నియామకంతో పాటు వ్యవస్థ కొనసాగింపులో సమూల మార్పులు చేస్తున్నట్లు తెలుస్తోంది. జీతం పెంపుపై నిర్ణయం తీసుకోనున్నారు. అధికారంలోకి వచ్చిన తరువాత వాలంటీర్ల వేతనం 10,000 రూపాయలు పెంచుతామని హామీ ఇచ్చారు. ఈ స్థితిలో వాలంటీర్లు ఉద్యోగంపైనే ఆశ పెరిగింది. ఎన్నికల ఫలితాలు వెలువడిన 24 గంటల్లో వాలంటీర్లు పెనుమార్పులు వచ్చింది. రాజీనామా చేయని సుమారు 2 లక్షల మందికి పైగా వాలంటీర్లు గురువారం విధులకు హాజరైనట్లు తెలుస్తోంది. అలాగే ఏపీలో 65,000 మందికి పైగా రాజీనామా చేసి తమ స్మార్ట్ ఫోన్లను సచివాలయాల్లో అప్పగించారు. సో వీరికైతే మళ్ళీ ఇంటర్వ్యూలు జరుగుతాయా లేదా అని మనకు త్వరలో తెలియాల్సి ఉంది. సంక్షేమ పథకాల అమలులో ఇప్పటి వరకు ప్రతి నెల ఇంటింటికి వాలంటరీ వెళ్ళి పెన్షన్ పంపిణీ చేసేది. దీనిపైన పునరాలోచనలు చేస్తున్నట్లు అధికార వర్గాల్లో ప్రచారం సాగుతుంది. ప్రతి నెల ఇచ్చే పెన్షన్ లబ్ధిదారులకు నేరుగా బ్యాంకు ఖాతాల్లో జమ చేయాలా, ప్రస్తుత విధానం కొనసాగించాలా అనే అంశంపై ప్రభుత్వం ఏర్పాటు తర్వాత తుది నిర్ణయం తీసుకోనున్నారు. సచివాలయ సిబ్బంది ప్రతి ఇంటికి ప్రాధాన్యం వహించేలా కొత్త కార్యాచరణ సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. అయితే పాలనలో కీలకంగా మార్పులున్నట్లు, వాలంటరీ వ్యవస్థపై అన్ని కోణాల్లోనూ కసరత్తు చేస్తున్నట్టు, త్వరలోనే తుది నిర్ణయం తీసుకోవాలని కూటమి పెద్దలు భావిస్తున్నట్లు తెలుస్తోంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్స్. వీటికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.